చిన్న రాయితో దాడి జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆయన చేత్తో ఇట్లా ఆయన నుదుటిపైన చేయబెట్టుకుని రాయి దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ నుంచోవటం, అక్కడ భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు అటువంటి దాడి జరగగానే ఏ వివిఐపి పైన, ఏ Z+ category security ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది చేతిలో బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయండి. మీరందరూ కూడా చూసే ఉంటారు, ఒక సూట్ కేసు లాగా పట్టుకుని తిరుగుతూ ఉంటారు పక్కన, అదే బుల్లెట్ ప్రూఫ్ షీట్. అది ఇటువంటి దాడులు ఎప్పుడైనా జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని ఓపెన్ చేసి ముఖ్యమంత్రి గారికి, ఆ వివిఐపికి అడ్డుగా దాన్ని పెడతారు, ఆయన్ని ప్రొటెక్ట్ చేయటం కోసం. మీరందరూ కూడా విజువల్స్లో చాలాసార్లు గమనించి ఉంటారు, ఒక సూట్ కేసు పట్టుకుని నడుస్తూ ఉంటారు పక్కన. That is nothing but a bullet proof sheet. నిన్న ముఖ్యమంత్రి గారు భద్రతా సిబ్బంది దగ్గర కూడా ఉన్నాయే, వాటిని ఎందుకు ఓపెన్ చేయలేదని ఇమ్మీడియట్గా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగిన తర్వాత తక్షణమే భద్రతా సిబ్బంది ఏం చేయాలి? ఆయన చుట్టుముట్టి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ని అడ్డుగా పెట్టాలి. అటువంటి విజువల్ ఏమైనా చూసారా మీరు? ఏమి అటువంటి కార్యక్రమం ఏది జరగల. ఎందుకని, ఏ కుట్రలో భాగంగా భద్రతా సిబ్బంది అలా మౌనంగా చూస్తూ ఉండిపోయారు? ఎందుకని వారి చేతిలో ఉన్నటువంటి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ని వాడలేకపోయారు? ఇది మా మూడో ప్రశ్న. నాలుగో అంశం, దాడి జరిగింది, సరే భద్రతా సిబ్బంది బుల్లెట్ ప్రూఫ్ షీట్లు ఓపెన్ చేయలేదు. ఇమీడియట్గా ఏం చేయాలండి? ముఖ్యమంత్రి గారిని తక్షణమే బస్సు దింపి లోపలికి తీసుకెళ్ళాలి. బుల్లెట్ ప్రూఫ్ బస్సు, ఆయన సురక్షితంగా బస్సు పైన ఉంటారా, లోపల ఉంటారా? దాడి జరిగిన తర్వాత కూడా కొన్ని నిమిషాల పాటు ఆయన్ని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? ఎందుకని తక్షణమే బస్సు లోపలికి తీసుకువెళ్ళలేదు? ఇది మా నాలుగో అనుమానం, నాలుగో ప్రశ్న. ఎందుకు ఆ పని చేయలేకపోయారు? ప్రజలు కూడా ఆలోచించండి. ఇవన్నీ పాయింట్ టు పాయింట్ ఇవాళ నిన్న జరిగినటువంటి సంఘటనలు మీ ముందు ఉంచుతూ ఉన్నాం. దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఇది ఒక కుట్రపూరితమైనటువంటి డ్రామా అని చెప్పి. ఇవాళ ప్రజల చీత్కారాలు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రేపు ఎన్నికలలో ఓటమి తప్పదని గ్రహించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక పక్కన నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎన్డీఏ సారథిగా దూసుకుపోతా ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. రెండో వైపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి బస్సు యాత్ర కాస్త బుస్సు యాత్ర కింద మారిపోయింది. ప్రజాదరణ పూర్తిగా కరువైపోయింది. కాబట్టే ప్రజల సానుభూతి పొందటం కోసం మళ్ళీ ఒక డ్రామాకి, ఆ రోజున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామాకి ఎలా అయితే తెరలేపారో, విజయవాడలో నిన్న ఇంకొక రాయితో డ్రామా.